Hello hi friends, welcome to our channel ShankarTech. Friends, ఈరోజు వచ్చేసి మనం అరుణాచలంలో పౌర్ణమి సందర్భంగా అరుణాచలంకి అయితే వచ్చాము. దీంట్లో మనకు కొన్ని ముఖ్యమైన వీడియోలు అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మనకు ఇక్కడ కొన్ని వీడియోలలో చూపిస్తున్నాను కదా, అక్కడ మనకు ఈరోజు జనాభా అయితే చాలా మంది ఎక్కువ అయినారు. ఎక్కువ మందిలో మనకు కొన్ని మీకు కొన్ని క్లిప్స్ అయితే చూస్తారు మీకు వీడియోలో, అది చూడండి. ఇక్కడ మనకు కొన్ని అరుణాచలం జ్ఞాన అరుణాచలం జ్ఞాన మార్గం ఉంది. అరుణాచలంలో రాజగోపురం ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే అదిరి అదిరిపోయింది, మామూలుగా అయితే లేదు. దానికి ఫస్ట్ మనము పూజ చేసుకొని మనము పూజ అయితే చేసుకొని మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతాము. మొదలు పెట్టిన తర్వాత మనకు గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ విష్ణుదేవుని మధ్య ఒక స్వామి కూర్చొని ఉంటారు. ఆడ మనం చూసిన తర్వాత మనం లోపలికి పోతే మళ్ళీ నందీశ్వర స్వామి అయితే ఉంటాడు, నందీశ్వరుడు. ఆ నందీశ్వర స్వామి తర్వాత మనకు గిరి ప్రదక్షిణ మాత్రం అశేష స్పందన అయితే జరిగింది. మొత్తం చాలా మంది జనాభా అయితే ఉన్నారు. అంతే ఫ్రెండ్స్, నాకైతే ఈ తెలిసిన కానీ నేనైతే ఈ వీడియోలో చెప్పాను. Thank you. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.